Praise the lord. నజరేయుడైన యేసుక్రీస్తు నామం పేరిట మీ అందరికీ వందనాలు. మరి దేవుడు ఇచ్చిన యొక్క అవకాశాన్ని బట్టి దేవునికి మహిమ కలుగును గాక. అయితే భూమిపైన ఎన్నో నామాలు ఉన్నాయి, ఎన్నో పేర్లు ఉన్నాయి. మరి అన్ని నామముల కన్నా పైనామము, శ్రేష్టమైన నామము, పూజింపదగిన నామము ఏదైనా ఉన్నదా అని అంటే అది యేసు ప్రభు నామం మాత్రమే, యేసయ్య నామం మాత్రమే. ఆ నామాన్ని మనము ఎంతగా అయితే మనం ధ్యానిస్తామో అంతగా మనకి కృపా విడుదల అనేది కలుగుతుంది అనమాట. అయితే ఈరోజు మనం దేవుని వాక్యాన్ని గమనించినట్లయితే కీర్తనలు 32వ అధ్యాయము 52వ అధ్యాయము 9వ వచనం, నీవు దాన్ని నెరవేర్చితివి గనుక నిత్యము నిన్ను స్తుతించెదను, నీ నామము నీ భక్తుల దృష్టికి ఉత్తమమైనది. నీ నామము నీ భక్తుల దృష్టికి ఉత్తమమైనది. ఈ భూమిపైన మరి నామము, ఉత్తమమైన నామము అంటే యేసయ్య నామం మాత్రమే. యేసయ్య నామము తప్ప ఇంకా ఉత్తమమైన నామంని మనం ఎక్కడ కూడా చూడలేము. ఎంత గొప్ప నామం అంటే ఆయనని మనం ఆరాధిస్తే మనకున్న సంకెళ్ళన్నీ తెగిపోతాయి. ఆయనని మనం ఆరాధిస్తే మనకున్న సమస్యలు వాటంతట అవే వెళ్ళిపోతాయి. అయితే నీ భక్తులకి ఉత్తమమైన నామం ఏదైనా ఉన్నదా ఈ భూమి మీద అంటే అది యేసయ్య నామమే అని ఇక్కడ దావీదు మరి కీర్తనలో వ్రాయబడి ఉంటుందన్నమాట. అయితే భూమిపైన మనం ఎన్నో నామాలను ప్రేమిస్తూ ఉంటాం. మరి కొన్ని పేర్లని మనము తల్లి పేరుని, తండ్రిని, మరి అలాగే అన్నతమ్ముళ్ళు, అక్క చెల్లెళ్ళు, ఇలా అందరి మీద మనం ప్రేమ అనేది పెంచుకుంటాం. కానీ ఆ ప్రేమ ఎంతవరకు అని అంటే మనము వాళ్ళకి ఇచ్చినంత వరకే, వాళ్ళకి మనము సహకరించినంత వరకే. మన వద్ద అన్నీ ఉన్నప్పుడు మరి అందరూ బాగుంటారు. మన ప్రేమలో అంటే మనం ఏదైనా పనిలో పడి మనం బిజీ అయిపోయి ఒకవేళ పట్టించుకోనట్లయితే, అంటే ఒకవేళ మన మాటలో కనుక మార్పు వస్తే ఇంకెవ్వరు మనతో ఉండరు. అయితే మనల్ని ప్రేమిస్తున్న వారు ఎవరైనా ఉన్నారా అని అంటే భూమి మీద దేవాదేవుడైన యేసుప్రభు మాత్రమే. ఎందుకంటే మనం ఏ పరిస్థితిలో ఉన్నామో ఆయనకు తెలుసు. ఏ పరిస్థితిలో మనం ఆయనని ఇబ్బంది పెట్టినా కూడా మనల్ని ప్రేమించే దేవుడు ఎవరు అని అంటే యేసుప్రభు మాత్రమే. మరి చాలామంది తల్లే సర్వస్వం అని బ్రతుకుతూ ఉంటారు, తండ్రే సర్వస్వం అని బ్రతుకుతూ ఉంటారు. ఇంకొంతమంది అయితే మరి ఫ్రెండ్స్ సర్వస్వం అని, మరి వాళ్ళని నమ్మినంతగా ఇంకొవరిని నమ్మరు, మరి వాళ్ళని ఆరాధించినంతగా ఇంకొవరిని ఆరాధించరు. మరి ఎన్నో పేర్లు కలిగి ఎన్నో మరి పేర్లని మరి వాళ్ళకు వాళ్ళు మరి ఊహించుకుంటూ ప్రేమిస్తూ మరి వాళ్ళ మీద జీవితంలో ఆశలన్నీ పెట్టుకుంటూ ముందుకు వెళ్ళిపోతుంటారు. కానీ ఏ సమయంలో ఎవరు దెబ్బ కొడతారో మనం వాళ్ళని ఊహించలేం. వాళ్ళ స్థితిగతులను మనము గమనించలేము. ఏ స్థితిలో మనల్ని నట్టేట ముంచుతారో కూడా మనకి తెలియదు. అందరూ ప్రేమతోనే ఉంటారు, కానీ ఏ సమయంలో వాళ్ళ ప్రేమ చెదిరిపోతుందో మనకి తెలియదు అనమాట. అయితే ఈరోజు మరి అనుకోకుండా మరి యూట్యూబ్ ఛానల్లో కొన్ని వీడియోస్ గమనిస్తున్నప్పుడు మరి ఒక వీడియో అనేది మరి నాకు చాలా దాని గురించి ఆలోచించడం జరిగింది. ఒక తండ్రి మరి తన కూతురు పాదంని ఇక్కడ చెస్ట్ పైన వేసుకొని, అంటే ఇక్కడ ఛాతి భాగంలో వేసుకొని దాన్ని టాటూలాగా వేసుకొని ఆ మిషన్తో మరి ఏదో వేసుకుంటున్నాడు అనమాట. అంటే నా ప్రేమ ఇంత గొప్పగా ఉంటుందని పెద్దయిన తర్వాత తన కూతురు మరి చూడాలని కావచ్చు. మరి తండ్రి ప్రేమ వెలైచి కొనలేంది, అవును, కానీ అన్ని సందర్భాల్లో కాదు. మరి వాళ్ళకున్న పరిస్థితులను బట్టి వాళ్ళు చేంజ్ అవుతూ ఉంటారు. తల్లి ప్రేమ అన్నిసార్లు మనం ఒకేలా ఉంటుందా అని అంటే మనకు తెలియదు. ఎవరు ఎలా చేంజ్ అవుతారో, మనకున్న తోబుట్టువులు వాళ్ళకి ఏం నేర్పిస్తారో తెలియదు. కానీ మరి ఆ తండ్రి మరి ఆ యొక్క టాటూని అలా వేసుకోవడాన్ని బట్టి మరి నేనైతే మనసులో అనుకున్నాను, ఇంత గొప్పగా ప్రేమిస్తున్నాడు కానీ రేపటి దినాన నా కూతురు ఏం చేస్తుందో తెలియదు అనేసి. అయితే మరి ఇలాగే చాలామంది లోకంలో మరి కూతుర్లని, తండ్రులని, తల్లులని, మరి అలాగే ఫ్రెండ్స్ని, తోబుట్టులని, రక్త సంబంధికులని మరి గొప్పగా నమ్ముతూ ముందుకు వెళ్తుంటారు. వాళ్ళని ప్రేమించొద్దు అనేది కాదు నా ఉద్దేశం, కానీ ఎవరిపైనన్నా దేవుని కంటే ఎక్కువగా మనం ప్రేమించినట్లయితే వాళ్ళ ప్రేమని ఖచ్చితంగా కోల్పోతాం. మరి ప్రేమని ఎవరినైనా మనం ప్రేమించాలి, మరి ఆ ప్రేమ మనం అందుకోవాలి అంటే అది యేసే ప్రేమ మాత్రమే. ఇంకా ఆ ప్రేమ మనల్ని మోసం చేయదన్నమాట. మనం ఏ స్థితిలో ఉన్నా కూడా, మనం భయంకరమైన పాపపు ఊబిలో ఒకవేళ సాతాను వల్ల పడిపోయినా కూడా తిరిగి లేపగలిగిన శక్తి కలిగిన నామం ఏదైనా ఉన్నదా అని అంటే అది యేసు ప్రభు నామం మాత్రమే. అయితే మరి మన ఫ్రెండ్స్ అనుకున్న వాళ్ళు, తోబుట్టులు అనుకున్న వాళ్ళు, మన స్థితి బాగుంటే అందరూ మనల్ని ప్రేమిస్తారు. మన స్థితి బాగాలేదు అని అంటే ఎవరు ప్రేమించరు. అయితే మన చిన్నతనంలో నాకు కూడా మరి నేను స్కూల్లో ఫస్ట్ వస్తున్నప్పుడు లేదా సెకండ్ క్లాస్లో పాస్ అవుతున్నప్పుడు చాలామంది ఫ్రెండ్స్ ఉండేవాళ్ళు. కానీ ఎప్పుడైతే సబ్జెక్ట్స్ నేను ఫెయిల్యూర్ అవ్వడం అంటే కొన్నిసార్లు ఫెయిల్ అవ్వడం, హెల్త్ ఇష్యూస్ని బట్టి లేదా మానసిక ఇబ్బందులను బట్టి ఫెయిల్ అయినప్పుడు మరి వాళ్ళు నాకు దూరం అవడం, ఎక్కిరించడం అనేది చేసి ఉన్నారు. కానీ ఇలాగే చాలా సందర్భాల్లో ఎగ్జామ్స్లో మనం ముందు వస్తున్నప్పుడు మనల్ని ప్రేమిస్తూ ఉంటారు, మనం బిజినెస్లో ముందు వస్తున్నప్పుడు మనల్ని ప్రేమిస్తూ ఉంటారు, లేదా మన దగ్గర మనం ఒక మంచి గృహం కట్టుకున్నప్పుడు ప్రేమిస్తూ ఉంటారు. మరి అన్నీ మన దగ్గర ఉన్నప్పుడు వాళ్ళని ఇవన్నీ మనం వాళ్ళకి ఇస్తూ ఉన్నట్లయితే వాళ్ళు మనల్ని ప్రేమిస్తుంటారు. ఎప్పుడైతే మనం నో చెప్తామో, అయితే మనము ఎప్పుడైతే అవి దేవుని విషయంలో మనం ముందుకు వెళ్తూ మనము దేవుని విషయంలో ముందుకు వెళ్తున్నప్పుడు మరి వాళ్ళందరూ దూరం అవడం అనేది జరుగుతూ ఉంటుందన్నమాట. అయితే దేవాది దేవుడు మాత్రమే మనల్ని ప్రేమించి మన యొక్క స్థితిగతులను గమనించి మనల్ని ముందుకు తీసుకెళ్తూ ఉంటాడనమాట. మరి ఈ విషయంలో మరి దేవుడిచ్చిన యొక్క వాక్యాన్ని బట్టి దేవునికి మహిమ కలుగును గాక. భూమి మీద మరి స్మరించదగిన నామం ఏదైతే ఉన్నది అని అంటే, ఉత్తమమైన నామం ఏదైతే ఉన్నది అని అంటే అది యేసుప్రభు నామం మాత్రమే. ఆ ప్రేమలో లోటు ఉండదు. కల్వరి సిలువలో మన కొరకు రక్తం చిందించిన ప్రేమ అది, మన కోసం ప్రాణమంతా పెట్టిన ప్రేమ. మరి కావచ్చు తల్లి మనల్ని ప్రేమించదు, ప్రేమిస్తుంది అని మనం అనలేము. ఎందుకంటే నవమాసాలు మోసి మరి కొంతకాలం వరకు ప్రేమిస్తుంది. తండ్రి కొంతకాలం వరకు ప్రేమిస్తాడు, తన యొక్క కూతురు కొంతకాలం వరకు ప్రేమిస్తుంది, తన యొక్క భర్త కొంతకాలం వరకు. వాళ్ళకున్న సమస్యలను బట్టి మనుషులందరూ వాళ్ళ హృదయాలలో మరి చెదిరిపోతుండవచ్చు, కానీ దేవాది దేవుడు మాత్రం మనల్ని ప్రేమిస్తూనే ఉంటాడు. మనం ఆయనకి ఎంత దగ్గర అవుతామో మనల్ని ఇంకా దేవుడు గొప్పగా మన ప్రేమను బట్టి ఆనందించే దేవుడై ఉన్నాడు అనమాట. మరి ఒకవేళ ఎవరి ప్రేమకి ఎవరి ఆదరణకి నోచుకోలేక ఈ భూమి పైన అంటే ఈ యొక్క జీవితంలో మీరు విసుగెత్తిపోతున్నారేమో, ఒకవేళ మరి నన్ను ప్రేమించేవారు లేరు, నన్ను గౌరవించే వాళ్ళు లేరు, నన్ను పట్టించుకునే వాళ్ళు లేరు, నన్ను కనీసము పలకరించే వాళ్ళు కూడా లేరు అని చెప్పి ఒకవేళ విసిగిపోయి ఉన్నారేమో, కానీ మీకు శుభవార్త ఏంటంటే దేవాది దేవుడైన యేసే నామంని మీరు ప్రేమించండి. ఆ ప్రేమ మిమ్మల్ని అద్భుతంగా పైకి లేపుతుంది. అలాగే మీరు కోల్పోయిన వాటిని కూడా తిరిగి ఇవ్వడానికి దేవుడు సమర్థుడు. ఎవరి ప్రేమనైతే మీరు కోల్పోతున్నారో, ఎవరి ఆదరణనైతే కోల్పోతున్నారో, ఎవరిని మీరు ఎక్కువగా మరి నమ్మి మోసపోయినారో, ఎవరి విషయంలో మీరు ఇబ్బంది పడుతున్నారో, ఎవరినైనా మార్చగలిగిన దేవుడు ఆయన మాత్రమే. మరి దేవుని నామాన్ని బట్టి దేవునికి మహిమ కలుగును గాక. ఆయన నామాన్ని మీరు స్మరించండి, ఆయన నామాన్ని మీరు మరి ప్రేమించండి. ప్రేమించినప్పుడు రుచి చూచి ఎరిగి తిని యెహోవా ఉత్తముడని ఆ యొక్క మీకు డిఫరెన్స్ అనేది ఖచ్చితంగా తెలుస్తుంది. మరి దేవుని ఆరాధించి మరి ఈ భూమిపైన జీవితం కొద్ది రోజులే, తర్వాత పరలోకం అనేది ఉంది. మరి దేవుని రాకడ వస్తే అందరూ ఎత్తబడే గుంపులో ఉండునట్లుగా, మరి ఆల్రెడీ రక్షణ పొందినట్లయితే, మరి ఒకవేళ రక్షణకి దూరంగా జీవిస్తున్నట్లయితే మరి తిరిగి ఆయన ప్రేమని మీరు నమ్మండి, తిరిగి ఆయనని మొరపెట్టుకోండి. దాని ద్వారా దేవుడు మరి మీరు ఎప్పుడు వస్తారా అని ఎదురు చూసే దేవుడే కాబట్టి, దేవుడు అసహించుకునే దేవుడు కాదు మన పాపాలను బట్టి. మరి ఎవరు క్షమించకపోవచ్చు పాపాలు చేసినప్పుడు, ఎవరు కూడా మరి దగ్గరకి తీయకపోవచ్చు లేమిలో ఉన్నప్పుడు, కానీ ఏ స్థితిలో ఉన్నా మరి మిమ్మల్ని ప్రేమించే దేవుడు, మనందరినీ ప్రేమించే దేవుడు, మనల్ని తిరిగి కట్టగలిగిన దేవుడు ఈ భూమి మీద మనకి ఉన్నాడన్న విషయం మర్చిపోద్దు. మరి ఆ విలువైన నామాన్ని మరి నమ్మి రక్షణ పొందండి. ఇచ్చిన ఈ యొక్క వాక్యాన్ని బట్టి దేవునికి మహిమ కలుగును గాక. Praise the Lord.